దేవునికి స్తోత్రాలు. మరి ఈ కార్యక్రమముకు వచ్చిన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు. మరొకసారి 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలతో మనము వాక్యాన్ని ప్రారంభించుకుందాం. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో అవిధేయతతో జీవించిన వారి పరిస్థితిని మనము గమనించుదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 17వ వచనం మనం గమనించినట్లయితే, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 17వ వచనమును.
మీ పైని నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన యెడల మీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖంతో కాక ఆనందంతో చేయునట్లు వారి మాట విని వారికి లోబడి ఉండుడి.
దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో దేవుడు ఒక్కొక్క సెక్షన్కి ఒక్కొక్క నాయకులు పెడతా అంటారు. ఒక రిక్షా కార్మికుల సంఘానికి ఒక ప్రెసిడెంట్ ఉంటాడు, తర్వాత ఆర్టీసీ దానికి ఒక ప్రెసిడెంట్ ఉంటాడు, ప్రతి దానికి ఒక ప్రెసిడెంట్ ఉన్నట్టుగా మనకు కూడా దేవుని యొక్క మరి పరిచర్య కూడా ఒక నాయకుని దేవుడు పెడతాడు కనుక ఈ ఎంతమంది మీదనైతే నాయకుడు ఉంటాడో వాళ్ళందరి విషయంలో దేవునికి లెక్క అప్పచెప్పాలి. కనుక ఈ నాయకులు దుఃఖముతో గాక సంతోషంగా దేవుని పని చేయాల్సినట్టు మనము వారిని ప్రోత్సహించాలని దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం సెలవిస్తున్నది. మొదటి కొరింథీ రాసిన పత్రిక 10వ అధ్యాయాన్ని మనం గమనించినట్లయితే, మొదటి కొరింథీ రాసిన పత్రిక 10వ అధ్యాయము 1వ వచనము మనం చూద్దాం.
సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండునట్లు నాకు ఇష్టము లేదు. అదేదనగా మన పితరులందరూ మేఘము క్రింద నుండిరి, వారందరూ సముద్రములో నడిచిపోయిరి. అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రంలోను బాప్తిస్ము పొందిరి.
అయితే ఇక్కడ నాయకుడు, ఒక మంచి నాయకుడు ఎవరా అంటే మోషే గారు. మోషే గారి యొక్క ప్రస్తావన దేవుడు తీసుకొస్తున్నాడు. అంటే ఇక్కడ ఏం జరిగిందంటే మన పితరులు పూర్వకాలములో మేఘము కిందంటే రక్షణ దాని కింద ఉన్నారు. సముద్రంలో నడిచిపోయారంటే ఈ లోకంలో ఉన్న శ్రమలు, శోధనలు, బాధలు, దుఃఖములకెళ్ళి మోషే ద్వారా దేవుడు వారిని నడిపించాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అయితే ఇక్కడ ఏం జరిగిందంటే మనకు మూడవ వచనం కూడా చూద్దాం.
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి.
చూడండి, అందరూ కూడా ఇక్కడ పెద్దగా ఉన్నోళ్ళు ఎక్కువ తాగాలి, మంచిది తాగాలి, మామూలుగా ఉన్నోళ్ళు తక్కువ బ్రాండ్ తాగాలి, మామూలు అని చెప్పేసి ఇక్కడ తేడా ఏం లేదు. అందరు కలిసి ఒకే, అందరు ఆత్మ ఒకటే ఆహారం భుజించారట, ఒకటే పానీయం చేసిర్రట. దేవునికి స్తోత్రాలు. అంటే వాళ్ళను సమానంగా దేవుడు చూసుకున్నాడు. కానీ వాళ్ళు ఏం చేసిరట తెలుసా?
ఇక్కడ 5వ వచనంలో
అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి.
అది ఒక నాయకుడు కావాలి కానీ నాయకుడు చేత అవసరాలు తీర్చుకుంటున్నారు. కానీ ఏం జరిగిందంటే నాయకుడు నడిపించిన దేవునికి మాత్రం ఇష్టలుగా లేరు. అంటే నాయకుడికి మనం ఎప్పుడైతే ఇష్టంగా ఉండమో ఆటోమేటిక్గా దేవునికి కూడా ఇష్టలుగా లేనట్టేదని అర్థం. ఇక్కడ నిర్గమకాండములో మనం గమనించినట్లయితే 12వ అధ్యాయం 40 వచనంలో, నిర్గమకాండం 12వ అధ్యాయం 40 వచనం, నిర్గమకాండము 12వ అధ్యాయము 40 వచనం.
ఇశ్రాయేలు ఐగుప్తులో నివసించిన కాలము 430 సంవత్సరములు.
చూడండి, ఇశ్రాయేల్ అట ఐగుప్తి కాలం ఎన్ని సంవత్సరాలు ఉన్నారట? అంటే ఒక నాయకుడు రానంత కాలము శాపము కింద, పాపము కింద, సాతాను కింద బానిసలుగా మనము కూడా ఉంటున్నప్పుడు ఆ శాప పాపాల నుంచి మోషేను పంపించినట్టు దేవుడు మన కొరకు ఒక నాయకుడు పంపిస్తాడు. Praise the lord. ఇప్పుడు ఆ నాయకుడికి మనము దేవుని బట్టి లోబడాలి, దేవుని బట్టి విధేయత చూపాలని దేవుడు ఇష్టపడుతున్నాడు.
హల్లెలూయా.
ఇక్కడ చూసినట్లయితే అక్కడ 30వ వచనం కూడా చూద్దాము అదే అధ్యాయంలో.
అప్పుడు ఇశ్రాయేలు రామాసేను నుండి సుక్కోతుకు ప్రయాణమైపోయిరి. వారు పిల్లలు కాక కాల్బలములు 6 లక్షల వీరులు.
ఎంతమంది అట?
6 లక్షల వీరులు.
6 లక్షల మంది అట. అబ్బా, దేవునికి స్తోత్రాలు. ఎవరట? పిల్లలు కాకనాట ఇంకా. అంటే 6 లక్షల మందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క కొడుకును గాని బిడ్డలు గాని వేసుకున్నా గాని ఎంత అవుతారు? 12 లక్షల మంది. అంతమంది అంటే వీళ్ళు ఆ యొక్క ఐగుప్తులో ఉన్న పాప శాప దాని కింద ఉండదు. ఎన్ని సంవత్సరాలు? 430 సంవత్సరాలు బానిసలుగా నా బిడ్డలు ఉన్న సంగతి దేవుడు గమనించి ఒక నాయకుని వాళ్ళ కోసం పంపించిండు. దేవునికి స్తోత్రాలు.
హల్లెలూయా.
ఇక్కడ నిర్గమకాండము 2వ అధ్యాయం 10వ వచనం మనం చూద్దాం. 2వ అధ్యాయము 10వ వచనం.
ఆ బిడ్డ పెద్దవాడైన తర్వాత ఆమె ఫరో కుమార్తె యొద్దకు అతనిని తీసుకుని వచ్చెను.
చూడండి, ఫరో అంటే ఆ ఐగుప్తు రాజ్యంని పరిపాలించే వ్యక్తి ఫరో. అతను ఒక కఠినుడు. చిన్న పిల్లలు మగ పిల్లలు పుట్టినంటే వాళ్ళని చంపేయమని చెప్పేసి ఆజ్ఞ ఇచ్చిన వ్యక్తి. అయితే ఎంత కఠినంగా ఉన్న ఆ రాజుకు ఒక బిడ్డ ఉన్నది. ఆ బిడ్డ మోషేను సాదుకోవడానికి అది ఇష్టపడుతుంది. అంటే దేవుని బిడ్డల విషయంలో దేవుని ప్రణాళిక ఉన్నప్పుడు ఎన్ని వ్యతిరేక పరిస్థితులు వచ్చినా కానీ ఆ కఠినమైన పరిస్థితుల్ని దేవుడు మనల్ని అలాంటి వాళ్ళతోటి మరి పోషించడానికి దేవుడు సహాయం చేస్తాడు. దేవునికి స్తోత్రాలు.
హల్లెలూయా.
ఇక్కడ అదే నిర్గమ 4వ అధ్యాయం 10వ వచనం చూసినట్లయితే, 4వ అధ్యాయం 10వ వచనం.
అప్పుడు మోషే, ప్రభువా, ఇంతకు మునుపైనను నీవు నీ దాసునితోను మాట్లాడినప్పటి నుండి అయినను నేను మాట నేర్పరిని కాను.
మోషే, అంటే దేవుడు ఎవరిని పిలుస్తున్నాడు? మోషేని పిలుస్తాడు. మోషే ఏమంటాడు?
మాట నేర్పరి.
నాకు చక్కగా మాట్లాడరాదు, నత్తి పోతుంది అని చెప్పేసి అంటాడు. అంటే దేవుని పని విషయములో చాలా మంది కూడా ఇలాంటి చిన్న చిన్న కారణాలు, సాకుల యొక్క అవకాశాలు బాగా ఉంటాయి. మాకు చెప్పరాదు, మాతో మాట్లాడరాదు, మేము ఎట్లా చెప్పాలో మాకు తెలియదు, మీ లెక్క మేము కాదని చెప్పేసి టాలీ చేస్తాంటారు. చాలా తప్పు అన్నట్టు. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు చూద్దాం మనము. ఇక్కడ 12వ వచనంలో.
కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడై ఉండి.
ఒక్క నిమిషం, 11 చూద్దాం.
యెహోవా మానవునకు నోరిచ్చిన వాడు ఎవరు?
దేవుడు అడుగుతున్నాడు, మనిషికి నోరిచ్చింది ఎవరా? మోషే అన్నాడు. నేనే కదా. Praise the lord. మరి నేనే నోరిచ్చినప్పుడు, నేనే పొమ్మన్నప్పుడు నువ్వు నాకు మందము మాటలు అని చెప్పేసి ఎట్లా కారణం చెప్తావు? Praise the lord. అంటే దేవుని దగ్గర కారణాలు నడవవు. Praise the lord.
హల్లెలూయా.
దేవుని పని జరుగుతుందంటే కారణాలు నడవవు. దేవుడు అంటున్నాడు ఏమని? నేను నీ నోటికి తోడై ఉన్నాను, వెళ్ళమంటాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. అంటే మనము దేవుని పనికి ఒక అడుగు ముందుకేస్తే దేవుడు మనతో ఉండి పని చేపిస్తా అంటాడు. కానీ ఈ రోజు ఏమైందంటే అదే టైములో అదే సమయంలో చక్కని కారణాలు వెతుకుతా అంటారు చాలా మంది. Praise the lord. చక్కని కారణం అంటే కరెక్ట్ సూటబుల్ కారణం. ఈయన కూడా కరెక్టే చెప్పిండు, తప్పేం చెప్పలే. ఏమని? నేను నోటి మాంద్యం గల అంటే ఉన్నది ఉన్నట్టే చెప్పిండు. ఈయన తగిన కారణం చెప్తలేడు. కానీ దేవుడు ఏమంటాడు? నీ కారణం నేను అంగీకరించా, ఎందుకంటే నా పని నీ ద్వారా జరిగించలే కనుక నువ్వు తప్పకుండా నేను నీకు తోడైన జరిగిస్తాను అంటున్నాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. కనుక హెబ్రీ రాసిన పత్రిక 11వ అధ్యాయము 24వ వచనం మనం చూద్దాం. హెబ్రీ రాసిన పత్రిక 11వ అధ్యాయము 24వ వచనం. హెబ్రీ.
మోషే పెద్దవాడైనప్పుడు, విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని.
మోషే పెద్దవాడైనప్పుడు ఇక్కడ చూడండి, మనకు కొన్ని సందర్భాలలో మనం పనిచేసే కారణం మనం ఉన్న జాగాలో నిందలు అవమానాలు మనకి ఏమనిపిస్తుంది? ఈ జాగ విడిచిపెట్టి వేరే కాడికి పోయింది బెస్ట్, ఇక్కడ ఏమి లాభం లేదు, మనకి ఇక్కడ ఏం మంచి జరుగుతలేదు మనం అంటాం. కానీ ఇక్కడ మోషే ఏం చేస్తున్నాడంటే, మోషే పెద్దవాడైనప్పుడు ఐగుప్తు ధనము కంటే, అంటే ఒక రాణి ఆయనను ఏమంటారు, దత్తత తీసుకున్నది అన్నట్టు. Praise the lord.
హల్లెలూయా.
దత్తపుత్రుడు అయితే ఆమెకున్న ధనమంతా ఈ మోషకే చెందుతుంది. Praise the lord.
హల్లెలూయా.
కనుక ఆమెకున్న భూములు, ఆమెకున్న ఇల్లు అన్ని మోషకే చెందుతాయి. కానీ ఈ మోషే దేవుడు పిలిచినప్పుడు ఏమంటున్నాడు? ఆ ఐగుప్తులో ఉన్న ఆ ధనము కంటే దేవుని ప్రజలతో ఉండుట ఈ రోజులలో ఎవరు ఉంటున్నారు? దేవుని ప్రజలు 10 మంది కలుసుకుంటారంటే అదే రోజు తగిన కారణం మనం చెప్పడం అనేది అంటే. కానీ ఇక్కడ అట్లా కాదు, దేవుని ప్రజలతో ఉండుట ఏమంటున్నాడు?
దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట.
శ్రమ అనుభవించుట. దేవునికి స్తోత్రాలు.
హల్లెలూయా.
మనమైతే పెళ్లి పోయినాం అనుకుందాం ఉదాహరణకు, అక్కడ సరైన కూర ఉడకకుండా మస్తు ఫీల్ అవుతాడు. చూసిన వక్క కూరే ఉడకలేదు, చూసిన వక్క అన్నం కూడా అంత పలుకు పలుకున్నది, పాడుగాను మేమైతే గట్ట వండుతామా? ఇదంతా మనము ఏంటంటే శ్రమ పడడం ఇష్టపడం. కానీ అక్కడ మోషే మాత్రం ఏం చేస్తున్నాడంటే దేవుని ప్రజలతో శ్రమ పడుట మేలని ఎంచిండట, అంటే ఆలోచన చేసిండట.
మేలు.
దేవునికి స్తోత్రాలు. మరి ఇక్కడ చూస్తే ఆయన ఏమైనా భూమి లేని పుచ్చపోడా? ఐగుప్తు రాణి ఆమెకు ఇప్పుడు కూడా చాలా మంది ఏదో కొద్దిగా మరి బిజినెస్ ఏదో కొద్దిగా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే అదే ముఖ్యం అనుకుంటున్నారు. కానీ దేవుని పని ముఖ్యమని అనుకోకుండా దేవుని పని పక్క పెడుతున్న వాళ్ళు ఈ రోజులో చాలా మంది ఉంటున్నారు. దేవునికి స్తోత్రాలు.
హల్లెలూయా.
కనుక అందుకే దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే దేవుని పని విషయములో తగిన కారణాలు దేవుని దగ్గర నడవవు. నాకు ఇది ఉన్నది, నాకు నోటి మాంద్యం ఉన్నది, నాకు స్పష్టంగా మాట్లాడరాదు, నేను చదువుకోవాలంటే నిన్ను ఎవరు చదువుకోమన్నారు, నేను నీకు తోడును కదా అంటాడు. ప్రైజ్ the lord, హల్లెలూయా. ఇంకా దేవుడు ఏం మాట్లాడుతున్నాడు చూద్దాం. సంఖ్యాకాండం 11వ అధ్యాయం 4 నుంచి 7 వరకు. సంఖ్యాకాండము 11వ అధ్యాయము, సంఖ్యాకాండము 11వ అధ్యాయము 4 నుంచి 7 వరకు. పేజీ నంబర్ 119. వారి మధ్యనున్న మిశ్రిత జనము మాంసాపేక్ష అధికముగా కనపరచగా ఇశ్రాయేలును మరలా ఏడ్చి మాకేరు వరకు మాంసం పెట్టెదరు. ఐగుప్తులో మేము ఉచితముగా తినిన చేపలు, కీరకాయలు, దోసకాయలు, కూరగాయలు, ఉల్లిగడ్డలు, తెల్లగడ్డలు, మాంసము, మన్నా.
కీరకాయలు, దోసకాయలు,
అంటే 7 రకాల మెటీరియల్ వాళ్ళు తిన్నారట ఈ ఐగుప్తు దేశంలో. అంటే వీళ్ళ మనసంతా దేని మీద ఉన్నది? దేవుని ప్రజలతో కష్టపడుడు కాదు అక్కడ. మాకు తీసుకొచ్చిన పనివాడు బిర్యానీ తినిపియావా అని అంటారు చూడు కొద్దిమంది. అట్టిగానే మాకు ఈ పని అయిందయా అంటే, పని అయితే మరి బిర్యానీ తినిపియావా అంటే, అట్లనే వీళ్ళు కూడా అంటే దేవుడు అంత వారికి సకలము సమృద్ధిగా కూడా ఎక్కడ కూడా లోటు అనేది జరిగిస్తలేడు. దేవునికి స్తోత్ర. ఇంకా వాళ్లకు కొత్తిమీర గింజల వలె ఉండు మన్నాను దేవుడు వారికి ఇచ్చిండట. దేవునికి స్తోత్ర. ఇంకేమి ఇచ్చిండట? అదే విధముగా 12వ అధ్యాయం 30 వచనం, సంఖ్యాకాండం 12వ అధ్యాయం 30 వచనం.
12:30 లేదు.
సంఖ్యాకాండము 12వ అధ్యాయము 30వ వచనము ఉన్నది.
12:30 లేదు.
పేజీ నంబర్ 120. సంఖ్యాకాండం.
30 లేదు, 16 వరకే ఉన్నది.
సంఖ్యాకాండము.
అదే సంఖ్యాకాండం 12:16 వరకే ఉన్నాయి.
12. ఓకే ఓకే, సరే చూడండి, 11:30 చూడండి.
అప్పుడు మోషేయు
సారీ, నాదే మిస్టేక్. అవును.
అప్పుడు మోషేయు ఇశ్రాయేలు పెద్దలను పాలెములోనికి వెళ్ళిరి.
వెళ్ళిరి.
తరువాత యెహోవా సన్నిధి నుండి ఒక గాలి బయలుదేరి సముద్రం నుండి పూరేళ్లను రప్పించి పాలెము చుట్టూ ఈ ప్రక్కను ఆ ప్రక్కను దిన ప్రయాణమంత దూరము వరకు భూమి మీద 2 మూరల ఎత్తున వాటిని పడజేసెను.
పూరెళ్ళ కూరాట, పూరెళ్ళనాట ఒక దిన ప్రయాణం అంటే మనము 24 గంటలలో ఎన్ని కిలోమీటర్లు నడుస్తామో అంత దూరము. ఎంత ఎత్తాట? అంటే అంత గొప్పగా దేవుడు 2 మూరల ఎత్తు అంటే ఈ టేబుల్ అంతా, ఈ స్టూల్ అంతా. దేవునికి స్తోత్రాలు. ఈ స్టూల్ అంతా ఒక మరి ఊరు ప్రయాణం అంతా దేవుడు అంటే దేవునితో ఉంటే దేవుడు అంత సమృద్ధిగా ఇస్తాడు. కానీ చాలా మంది ఈ సమృద్ధిని తీసుకుంటున్నారు కానీ అసలు టైంలో ఏం చేస్తున్నారంటే ఈ తగిన కారణాలు చెప్తున్నారు. అందుకే దేవునికి చాలా బాధపడతాడు. అందుకే మీ పై నాయకులను మీరు దుఃఖముతో గాక సంతోషములు వాళ్ళు పరిచర్య చేసినట్టు మీరు వారికి లోబడి ఉండమంటాడు దేవుడు. దేవునికి స్తోత్రాలు. ఇంకేం చేసిండు? సంఖ్యాకాండం 20వ అధ్యాయం 11వ వచనం. 20వ అధ్యాయం 11వ వచనం.
అప్పుడు మోషే తన చెయ్యి ఎత్తి 2 మారులు తన కర్రతో ఆ బండను కొట్టగా నీళ్లు సముద్రముగా ప్రవహించెను.
చూడండి, మన్నా అంటేనేమో ఆహారము, పూరెలు అంటేనేమో మాంసము, నీళ్లు. ఇంకేం తక్కువ చేసిండు దేవుడు? Praise the Lord. అంటే దేవుని నుంచి అవసరాలు కావాలి, కానీ దేవునికి సంబంధించినప్పుడు మాత్రము ఉండకపోవడం అనేది అది చాలా బాధకరము, విచారకరం అది. దేవునికి స్తోత్రాలు. ఇక సంఖ్యాకాండం 11వ అధ్యాయం 10వ వచనం చూసినట్లయితే, 11వ అధ్యాయం 10వ వచనం.
జనులు తమ తమ కుటుంబములలో ఎవరి గుడారపు ద్వార నొద్దవారు ఏడ్వగా మోషే వినెను. యెహోవా కోపము బహుగా రగులుకొనెను.
అది అంటే మోషే వింటే దేవునికి ఎందుకు కోపం రావాలి? మనము ఈ లాజిక్ చాలా మంది తెలుస్తలే. ఒక సేవకుని మనం బాధ పెడితే దేవుడు కూడా చాలా బాధపడతాడట. దేవునికి భయంకర కోపం వస్తుందట మనుషుల విషయంలో. అందుకే అక్కడ ఏం జరుగుతున్నది? ఏడ్చుట మోషే దృష్టికి చెడ్డదిగా ఉండెను. అంటే మీకు సక్రమంగా ప్రేయర్ చేస్తున్నప్పుడు, అవసరం ఉన్నప్పుడు మన్న కోసం ప్రార్థిస్తే మన్న వచ్చే, పూరీల కోసం ప్రార్థిస్తే పూరీలు వచ్చే, నీళ్ళ కోసం ప్రార్థిస్తే నువ్వు అన్ని అనుభవిస్తూ మళ్ళా ఏడుస్తుంది. ప్రైజ్ the lord. ఇప్పుడు కూడా చాలా మంది గట్టిగా ఉన్నారు, అన్ని రకాల పొందుకుంటారు. మళ్ళా అసలు టైంలో మళ్ళా ఎప్పుడు చూసినా తిని తాగినము అన్నట్టుగా రంజి లేకుండా ఉండరు. ఎప్పుడు చూసినా ఏదో ఒక లోటు, ఏదో ఒక కొరత, ఏదో ఒక కొదవ, ఏదో ఒక సమస్య, ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక తగిన కారణం చూసుకుంటున్నారు. కనుక దేవునికి బాగా కోపం వచ్చింది. ఇక్కడ 11వ వచనం మనం చూసినట్లయితే, కాగా మోషే
ఎన్నో
అది యెహోవాతో ఇట్లా నేను
యెహోవాతో ఇట్లనెను, నీవేళ నీ సేవకుని బాధించితివి? నా మీద నీ కటాక్షము రానీయక ఈ జనులందరి భారమును నా మీద పెట్టనేల?
అంటే ఆయన కూడా కోపం వచ్చింది మోషేకు. ఏమని? ఇంతమంది ప్రజల భారము నా మీద పెట్టు, నీ అనవసరంగా నేను దేవుని సేవ చేస్తా అంటే కూడా ఒక్కరు కూడా అనుభవిస్తున్నారు, అసలు టైంలో హ్యాండ్ ఇస్తున్నారు. కరెక్టా? ఇది నాకు ఎందుకనైనా దేవునితో మాట్లాడుతున్నాడు. Praise the lord. ఎందుకంటే ఆయనకు బువ్వకు లేక మరి ఏం పని సాధక దేవుడు సేవకు పిలిచిండా?
కాదు.
ఆయనకు ధనవంతుడు అట ఆయన. ఈరోజు సేవకులు కూడా ఎవరంటే ఏదో బువ్వకు లేక ఇళ్ళ పొడి పోతున్న భూమి ఇస్తారు అనుకో, ఆ కాన్సెప్ట్ అది తప్పు. ఎందుకంటే గొప్ప గొప్పగా ఉద్యోగాలు చేసేటోళ్ళనే దేవుడు పిలిచి ఆ ఉద్యోగాల కన్నా దేవుని సేవ చేయించుకోవడానికి దేవుడు ఇష్టపడతాడు. కానీ ఈ చిన్న చిన్న పనులు చేసేటోళ్ళు మాత్రము అసలు టైంలో మాత్రము దేవునికి కోపం రప్పిస్తున్నారు, సేవకులు కూడా కోపం రప్పిస్తున్నారు. కనుక దేవుడు అంటున్నాడు, మీ పైన ఆకులను లోబడి ఉండండి. దేవునికి స్తోత్రం. కనుక మోషే కూడా అదే అంటున్నాడు, నీ సేవకుని బాధించితివి, నా మీద నీ కటాక్షము రానియక ఈ ప్రజలందరి భారం నా మీద పెట్టనేలా. 6 లక్షల మంది అంటే పిల్లలైతే ఇంకా ఒకవేళ భార్యలు కూడా ఉంటారు కదా, 12 లక్షలు. ఒకవేళ ఇద్దరిద్దరు పిల్లలైనా కానీ 24 లక్షల మందిని మోసులంటే మామూలు విషయమా? అంటే ఆయన మోయడానికి ఇష్టపడతాడు, కానీ వీళ్ళు మాత్రం తాపుకోసారి అయ్యా మొన్నంటే మరి ఇచ్చిన కానీ మళ్ళీ ఇప్పుడు ఏం లేదు కదా అని రివర్స్ మాట్లాడము. ఎప్పుడు చూసినా దేవునికి అనుకూలంగా ఉండకపోవడం జరుగుతున్నది ఈ ప్రజలు. కనుక అదే సంఖ్యాకాండం 12వ అధ్యాయము 9వ వచనములో ఒక మాట ఉన్నది.
యెహోవా కోపము వారి మీద రగులుకొనగా ఆయన వెళ్ళిపోయెను.
యెహోవా కోపము
వారి మీద రగులుకొనగా ఆయన వెళ్ళిపోయెను.
చూడండి, యెహోవా కోపము రగులుకున్నదట్టుగా నేను ఇంత మంచిగా 430 సంవత్సరాలు సాతాను చేతిలో బానిసలుగా ఉన్న వ్యక్తులను, శాపం కింద రోగం కింద ఉన్న వ్యక్తులను నా సేవకుని డబ్బున్న మంచి టాలెంట్ ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి వీళ్ళ కొరకు పెడితే వీళ్ళేం చేస్తున్నారు? అతన్ని శోధిస్తున్నారు, నన్ను బాధ పెడుతున్నారు అని చెప్పేసి దేవునికి కోపం వచ్చిందట.
దేవునికి స్తోత్రాలు. ఈ సంగతి చాలా మందికి ఈరోజు దేవుని నమ్ముకున్న బిడ్డలకు తెలుస్తలేదు. ఏమైతుందిలే, ఏం కాదు అనుకుంటున్నారు, కానీ దేవునికి భయంకరంగా కోపం ఉంటది. ఇంకా 16వ అధ్యాయం 2వ వచనం చూద్దాం. అదే సంఖ్యాకాండం 16వ అధ్యాయం 2వ వచనం.
ఇశ్రాయేలులో పేరు పొందిన సభికులను సమాజ ప్రధానులైన 250 మందితో మోషేకు ఎదురుగా లేచి.
చూడండి, ఇక్కడ మంచిగా ఏం చేసిర్రు? మన్నాను తిన్నారు, కడుపు నిండా పూరేళ్ళు తిన్నారు, నీళ్లు తాగిండ్రు, మళ్ళా వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఏమైంది మొన్న అంటే ఏం చెప్పాలి, ఆ పని ఉన్నప్పుడు వస్తాం మేము, మాకు ఆ రోజే పని పడ్డది అని చెప్పేసి ఇంకా రివర్స్ ఇప్పుడు అట్నే ఉన్నారు, రివర్స్ మాట్లాడుతున్నారు. మా పని పెట్టుకుని వస్తామా? మరి నీకు అవసరం ఉన్నప్పుడు మా సేవకులు గట్ల అనలే కదా. ప్రైజ్ the lord, హల్లెలూయా. కనుక రివర్స్ లేచిన తర్వాత ఏం జరిగిందంటే 32వ వచనంలో, 32వ వచనం.
భూమి తన నోరు తెరచి వారిని వారి కుటుంబములను కోరహు సంబంధులందరినీ వారి సమస్త సంపద్యమును మృంగివేసెను.
చూడండి ఏం జరిగిందట అక్కడ. ఏం జరిగింది?
భూమి నోరు తెరిచింది.
250 మంది అట. ఒక్కరు ఎంతమంది చచ్చిపోయినరు? 250 మంది ఒక్కటే రోజు చచ్చిపోయారట. కారణం ఏంటిది? వ్యతిరేకంగా అంటే సమృద్ధిగా అనుభవించిండ్రు. ప్రైజ్ the lord. 100% తిన్నారు, 100% తాగిండ్రు, 100% మంచిగానే ఉన్నారు. అవసరం ఉన్న సేపు మంచిగా ఉన్నారు. అవసరం తీరిందంటే వ్యతిరేకంగా మాట్లాడారు. అందుకే దేవునికి కోపం రగులుకుంటుంది. ఏం చేయాలి, ఏం చేయాలి? దేవుని కూడా ఇక మస్తు కోపం వచ్చింది. ఇక మస్తు కోపం వచ్చి ఇక నా మాట లోబడి నా సేవకుడేమో మీకోసం వస్తే మరి నరకం తప్పియాలని ఆయన నేను పంపిస్తే మీరు ఆయనకి రివర్స్ మాట్లాడతారని చెప్పేసి ఏ నరకంలోకి వెళ్ళి తప్పియాలనుకుంటో ఆ పాతాళం తెప్పేసాడు. దేవునికి స్తోత్రం. ఇంకా 21వ అధ్యాయం 5వ వచనం చూద్దాం. అదే సంఖ్యాకాండము 21వ అధ్యాయం 5వ వచనం.
కాగా ప్రజలు దేవునికిని మోషేకును విరోధంగా మాట్లాడి.
ఇంకా గట్టిగా ఉన్నారు. ఏమైనా కానీ శంకరన్న ఇన్నేళ్ళు అవుతుంది కానీ అత్తు లేదు, ప్రార్థన కూతురు లేదు కానీ ఇన్నేళ్ళు అవుతుంది కాదే అవుతుంది. మరి ఎప్పుడు మీరు మోకరించి ప్రార్థన చేసిరని, ఎప్పుడు దేవుని దగ్గర గోజాడిందని. కనుక ఏం చేశారట వీళ్ళు? చదువు మళ్ళా.
ఎన్నో వచనం?
ఇప్పటిదే 5.
కాగా ప్రజలు దేవునికిని మోషేకును విరోధంగా మాట్లాడి, ఈ అరణ్యంలో చచ్చుటకు ఐగుప్తులో నుండి మీరు మమ్ము ఎందుకు రప్పించితిరి? ఇక్కడ ఆహారము లేదు, నీళ్లు లేవు, శనిపారములు లేని ఈ అన్నము మాకు అసహ్యమైనదని.
ఆహారము లేదు, నీళ్లు లేవు, మరి అప్పుడు మరి మన్నా కురిపించినప్పుడు అనలేదు.
పూరేలు పడ్డప్పుడు అనలేదు, నీళ్ళు అయినప్పుడు అనలేదు. అంటే 100% అనుభవిస్తూ మళ్ళీ వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ప్రజలు ఎంత భయంకరంగా ఉన్నారు ప్రజలంటే భయంకరమైన ప్రజలే ఉన్నారు. వాళ్ళని అసలు ఎవరు బయటలు కేర్ చేయరు. కానీ ఈయన ఏదో దేవుడు నడిపిస్తే వాళ్ళు ఈయనకు మస్తు రివర్స్ మాట్లాడుతున్నారు. మరి ఇప్పుడు ఒక మాట చూసినట్లయితే ఇక్కడ నిర్గమకాండము 32వ అధ్యాయం 2వ వచనం చూద్దాము. 32వ అధ్యాయం 2వ వచనం. 32వ అధ్యాయం 2వ వచనం.
వారు వచ్చి మోషేను యాజకుడగు ఎలియాజరును సమాజ ప్రధానులతో అతారోతు, దీబోను, యాజేరు, నిమ్రా, హెష్బోను, ఏలాలే, షెబాము, నెబో.
ఒక నిమిషం. నిర్గమకాండం 32.
ఆ?
నిర్గమకాండము 32.
ఆ.
అందుకు అహరోను, మీ భార్యలు, మీ కుమారులు, మీ కుమార్తెలకు చెవులనున్న బంగారు పోగులను తీసి నా యొద్దకు తెండని వారితో చెప్పగా.
అహరోను, అంటే వీళ్ళు లేనోళ్ళా?
ఉన్నవాళ్ళే.
మస్తుండి కూడా మాకు ఆహారం పెడతలేవు, నీళ్ళు ఇత్తలేవు, మరి నువ్వు కూడా కొనుక్కోవచ్చు కదా దగ్గర ఉన్నదాన్ని బట్టి. Praise the Lord. అంటే ఈయన వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు అడగలేదు, అయినను వాళ్ళకు సమృద్ధిగా ఆహారం, సమృద్ధిగా భోజనం అన్ని సిద్ధపరిచినా కానీ ఇంకా నువ్వు రివర్స్ మాట్లాడుతున్నా అన్ని దగ్గర పెట్టుకొని. అంటే వీళ్ళని మాత్రం సుఖం గొప్పది కానీ దేవుని నుంచి మాత్రం కావాలని ఆశపడుతున్నారు. ఎంత భయంకరమైన ప్రజలంటే నిజంగా నా సేవ జీవితంలో నేను చాలా ఇన్ని సంవత్సరాలు తిరుగుతున్నా, అట్లే ఉన్నారు ప్రజలు, అన్ని ప్రాంతాలు అట్లే ఉన్నారు. ఎంత కష్టపడ్డా ఎంత చేసినా కానీ వాళ్ళు మాత్రం అసలు టైంలో ఏం చేయాలో అదే చేసి 100% దేవునికి స్తోత్రం. కనుక మరి లేని కాదు, వీళ్ళకు చెవుల పోగులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అయితే వీళ్ళు స్వార్థానికి వీళ్ళు దేనైనా చేసుకోవడానికి ఇష్టపడతారు కానీ దేవుని విషయంలో మాత్రం ఇవ్వడానికి ఇష్టపడతారు.